పిరమిడ్ ధ్యాన మహాశయులందరికీ ధ్యానాంజలులు సమర్పిస్తున్నాను. పత్రిజీ గారు నాకు బాగా తెలుసు. రెండు వేల పదిలో పదకొండులో నేను కొత్తగూడెంలో ఉన్నాను. అక్కడ ఇది ర్యాలీ చేస్తూ ప్యాంప్లెట్స్ నేను చూసి నేను మా టీచర్సు శాకాహార ర్యాలీలో పాల్గొన్నాం. పత్రిజీ గారు కూడా మొదటిసారి నేను చూడటం అదే. మేడం గారిని రండి అని స్టేజీ మీదకి పిలిచి నాకు కూడా చిన్న అవకాశం ఇచ్చారు, మాట్లాడాను. ఫస్ట్ టైం సార్ను చూశాను, కానీ ఆయన రాసిన పుస్తకాలు చాలా చాలా చదివాను అన్నమాట. ఇప్పుడు నేను పదకొండు నుండి పదిహేను వరకు ప్రతి సంవత్సరం క్రిస్మస్ రోజున ధ్యాన లో పాల్గొనేదాన్ని. ఒక సంవత్సరం పది రోజులు ఉన్నా కడతాళ్ళలో, నాకు ఏ సంవత్సరం గుర్తులేదు కానీ ఒక సంవత్సరం పది రోజులు ధ్యాన మహాచక్రంలో పాల్గొన్నాను. అది నిజంగా దేవుని యొక్క కార్యం. ఎందుకంటే ఆయన ప్రణాళిక లేకుండా మనం ఒక్క మాట చెప్పలేం, ఒక్క అడుగు కూడా వెయ్యలేం. దేవుని యొక్క మహాశక్తి అంతగా మనతో ఉంటుంది. నాకు అనుభవపూర్వకంగా తెలుసు. He takes care of me more than I take care of myself. నేను నా గురించి శ్రద్ధ వహించే కంటే భగవంతుడు నా గురించి శ్రద్ధ వహిస్తారు. నాకు ఈ ధ్యానం ఎప్పటి నుంచో తెలుసు. నేను గొప్ప ధ్యానిని అనమాట. ధ్యానులు నాకు చాలామంది తెలుసు. ఆ రోజుల్లో లక్షల లక్షల మంది ఈ ధ్యాన మహాచక్రంలో పాల్గొనేవాళ్ళు. అట్లా ధ్యానం అనేది మన జీవితానికి ఒక గొప్ప సాధన. శ్వాస మీద ధ్యాస బైబిల్లో ఉంది. దేవుడు మనిషిని మట్టితో తయారు చేసి ముక్కు రంధ్రాల్లో తన ప్రాణాన్ని ఊదారు. ఆ మట్టి మనిషి మానవుడయ్యాడు, మాట్లాడుతున్నాడు, పనులను చేసుకుంటున్నాడు అన్నమాట. ఆ ప్రాణం శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస చాలా అద్భుతమైన ఒక గొప్ప ప్రక్రియ. అందుకు ధ్యానం చేస్తే మనం గొప్పగా, చాలామంది అంటారు, సిస్టర్ గారండి మీ గొంతు చాలా గట్టిగా ఉంటుంది, మీరు ఆరోగ్యంగా ఉంటారంటే నేను ఒకటే చెప్తా, నేను శాకాహారిని అని చెబుతా. అందరూ విచిత్రంగా చూస్తారన్నమాట. అందుకే సిస్టర్ గారండి మీరు స్ట్రాంగ్, మీ వాయిస్ చాలా గట్టిగా ఉంటుంది అంటారన్నమాట. ఇది నిజంగా, ఎందుకంటే నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో బెంగళూరులో హోసూరు రోడ్లో కార్మల్ నగరం అని ఒకటి ఉంది, కార్మలారం అని. అక్కడ నేను ఇండియన్ క్రిస్టియన్ స్పిరిచువాలిటీ కోర్స్ చేసే వన్ ఇయర్.
ఇంకా చాలా చాలా కోర్సులు చేశారు. నాకు అవకాశం వచ్చింది, సైకాలజిస్ట్ కూడా నేను. అట్లా ఆ కోర్స్ చేసిన తర్వాత ఈ వెజిటేరియన్ ఎందుకు అనేది నాకు నేర్చుకోవడానికి అవకాశం దొరికిందన్నమాట. మాకు చాలామంది గురువులు వచ్చి ఈ శాకాహారాన్ని గురించి, వేదాల గురించి, నేను వేదాలన్నీ చదివాను, ముస్లిమ్స్ది ఖురాన్ కూడా చదివాను, అవకాశం దొరికిందన్నమాట. అందుకే ఒక చక్కని మాట చెప్తాను, అపుత్రస్య గతిర్నాస్తి. ఇది వేదాల్లో ఉంది. కొడుకు లేకపోతే గతులు లేవు, కొడుకు కావాలి. మనోళ్ళు అమ్మోళ్ళు అందరూ ఏమనుకుంటారు, కొడుకు కావాలి. నలుగురు కూతుళ్ళు పుట్టిన తర్వాత కూడా కొడుకు కావాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇంటి పేరు నిలబెట్టడానికి, కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడానికి. ప్రపంచమంతా ఎదురు చూసిన కుమారుడు యేసయ్య, the son of man. ప్రియులారా, ప్రేమ ఒక్కటి అద్భుతాలు చేస్తుంది. యేసుప్రభు ప్రేమను తీసుకొచ్చారు, ప్రేమ కోసం జన్మించారు, ప్రేమ కోసమే మరణించారు, ప్రేమ కోసం ఉత్థానం అయ్యారు, ప్రేమ కోసమే తన బిడ్డలతో ఉన్నారు. నాకు తెలుసు, నాకు అనుభవపూర్వకంగా తెలుసు అన్నమాట. అందుకు శ్వాస మీద ధ్యాస. సతీష్ గారు సాగర్, నేను లాస్ట్ ఇయర్ సాగర్ వచ్చాను, ఆయనకి తెలిసింది నేను కూడా మెడిటేటరే అని చెప్పి. అందుకని అప్పుడప్పుడు నన్ను వెజిటేరియన్ ర్యాలీకి ఇట్లా మెడిటేషన్ చేయడానికి అని పిలుచుకొస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ ఉండటానికి కూడా, ఈరోజు రావటానికి కూడా కారణం సతీష్ గారే. లేకపోతే నాకు ఐడియా లేదన్నమాట. నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కానీ సతీష్ గారి యొక్క మంచి మనసు మనసు వలన నేను రావడం జరిగింది. అందుకు సతీష్ గారికి నేను ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ధ్యానం చేయండి. ధ్యానం గొప్ప శక్తి కలిగిన ఒక ప్రయత్నం. మనం ప్రయత్నిస్తే మనకు సాధ్యం కానిది ఏమీ లేదు. అందుకు మీ అందరినీ ఆ భగవంతుడు దీవించి ఆశీర్వదించుగాక. ధ్యాన మహాశయులందరికీ అభినందనలు తెలియజేస్తాను. God bless you all.